ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఉన్నతమైన నామంలో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో పాల్గొనుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ఆదికాండము నలభై ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. అప్పుడు ఇశ్రాయేలు, ఇంతే చాలును, నా కుమారుడైన యోసేపు ఇంకా బ్రతికియున్నాడు, నేను చావక మునుపు వెళ్ళి అతనిని చూచెదనని చెప్పెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుని సంకల్పము అనే అంశము ద్వారా జ్ఞాపకము చేయబడుచున్న ప్రాముఖ్యమైన విషయాలను మనం గమనించినప్పుడు, తల్లిదండ్రులు పిల్లల నుంచి ఏమి కోరుకుంటారు, పిల్లలు తల్లిదండ్రుల పట్ల ఏ విధమైనటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి, ఏది తృప్తిని ఇవ్వగలదు హృదయానికి, ఏది నెమ్మదిని ఇవ్వగలదు తల్లిదండ్రులకు అనేటటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు మనకు ఇక్కడ బయలుపరచబడుచు ఉన్నవి. మనిషి జీవితంలో కొన్ని కొన్ని సంఘటనలు, పరిస్థితులు అనేటివి వెలకట్టలేనటువంటి సంతోషమును, ధైర్యమును ఇవ్వగలిగినవిగా ఉంటే, మరికొన్ని సంఘటనలు అనేటివి మనిషి ఆదరించబడలేని, ధైర్యపరచబడలేని దుఃఖమును, బాధను, నెమ్మది లేని స్థితిని అనుభవించాల్సినటువంటి పరిస్థితులకు ఇదిగో దిగజారుచున్న లేదా నెట్టివేయబడుచున్నటువంటి పరిస్థితులు కూడా ఉంటావి అనేవి జ్ఞాపకము చేయబడుతూ ఉంటున్నది. ఎందుకనగా తమ పిల్లల యొక్క ప్రవర్తన, వారి జీవిత విధానము, అంతేకాకుండా తన కండ్ల ముంగట్నే చెడిపోతుంటున్నటువంటి విధానమును బట్టి, చెడు అలవాట్లను అలవాటు చేసుకుంటున్నటువంటి విధానమును బట్టి, లేదా తమ ఎదుట కండ్ల ఎదుటనే తమ పిల్లల్ని కోల్పోయేటటువంటి పరిస్థితిని బట్టి ఎంతోమంది తల్లిదండ్రులు ఈరోజు నెమ్మదిని, సమాధానమును, సంతోషమును అనుభవించలేనటువంటి దుర్భర పరిస్థితులను అనుభవిస్తున్న వారు ఎందరో ఉన్నారు అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. మనము నేటి సమాజమును చూడండి, తల్లిదండ్రులు తన పిల్లలు కండ్ల ముంగట్నే చెడు వ్యసనాలకు, ఇహలోక సంబంధమైనటువంటి ఈ కార్యములకు, లేదా ఈ వివిధ కా పరిస్థితులకు వారు అలవాటు పడ్డప్పుడు కళ్ళతో చూడలేక, చెవులతో వినలేక ఎంతో కృంగిపోతూ అలసిపోతున్నటువంటి తల్లిదండ్రులు ఎందరో ఉన్నారు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అలాంటి సందర్భంలో ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా మనకి ఎన్నో పరిస్థితులు మనల్ని ఆలోచింపచేస్తున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మన తల్లిదండ్రుల సంతోషానికి కారణము ఏమిటి? వారికి ఆనందాన్ని ఏ విధంగా ఇవ్వగలుగుతాము? ఏ విధమైనటువంటి పరిస్థితిని బట్టి మన తల్లిదండ్రులు మనల్ని బట్టి సంతోషించగలుగుతారు? వారికి మంచి ప్రయోజకులుగా మనం వారి ఎదుట ఏ విధంగా ఎదగగలగాలి అనేటటువంటి ఆలోచనలు చేయవలసిన అవసరం ఎంతైనా ఉన్నది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే ఈరోజు మన యొక్క పరిస్థితులను మనం చూసినప్పుడు ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ ఉంది కదండి, నీవు దీర్ఘాయుష్మంతుడు వగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము అని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. తమ బిడ్డలు ఇదిగో సంతోషాన్ని ఇవ్వలేక, ఆనందాన్ని ఇవ్వలేక ఎన్నో విపత్కరమైన అనారోగ్యకరమైనటువంటి అలవాట్లకు చెడిపోతూ ఉంటే ఏ తల్లిదండ్రులు సంతోషిస్తారండి? ఏ తల్లిదండ్రులు ఆనందించగలుగుతారండి? అలాంటి వేద, అలాంటి బాధ, అలాంటి శోకము, అలాంటి దుఃఖము ఏ తల్లిదండ్రుకి ఆనందాన్ని ఇవ్వలేదు అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే తమ బిడ్డలు తమ ఎదుగుదలను చూసి ఆనందించాలని, తమ బిడ్డలు అభివృద్ధి చెందుతున్నటువంటి విధానమును చూసి అలా ఆనందించాలని, నెమ్మది పొందాలని ఆశపడుతున్నటువంటి సగటు తల్లిదండ్రుల యొక్క ఆశలు నిరాశలుగానే మిగిలిపోతూ, అంతేకాకుండా తమ కుమారులు, తమ కుమార్తెలు, తమ బిడ్డలే వారికి గుదిబండలుగా మారి వారి జీవితాలను ఇదిగో ప్రమాదములకు నెట్టివేస్తున్నటువంటి సందర్భాలు కూడా ఎన్నో లేవు, లేకపోలేవు. కాబట్టి చెడు అలవాట్లు ఒకవైపు అయితే వారిని హింసించడము, గాయపరచడము, వారిని వేధించడము, దుఃఖానికి లోను చేయడము మరొక విధమైనటువంటి బాధాకరమైన విషయాలుగా జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఆ విధంగానే ఈరోజు వాగ్దానము చూసినప్పుడు కూడా గమనించినప్పుడు యాకోబు యొక్క జీవితంలో అత్యంత ప్రమాదకరమైన, నెమ్మది లేని, మనశ్శాంతి లేని, దుఃఖమును నివారించుకోలేనటువంటి కాలమును గడుపుతున్నటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఒకవైపు తమ కుమారులు తమ కుమారుని ఏమి చేసినారో, క్రూర మృగములు ఏమి చేసినాయో యోసేపును అంతగా ప్రేమిస్తున్నటువంటి నా కుమారుడు నాకు దూరమైనాడే అనే బాధ.
మరొక విధంగా మనం ఆలోచన చేసినప్పుడు తల్లిదండ్రులు తల్లిదండ్రులు ఏ విధంగా బాధపడతారు అనే ఆలోచన లేకుండా తన యొక్క కుమారులు చేసినటువంటి ఆ ప్రమాదకరమైనటువంటి పరిస్థితి యోసేపును వదిలేయడం లేదా ఇతరులకు అమ్మివేయడము, ఎంత భయంకరమైనటువంటి కుమారులుగా తల్లిదండ్రులకు శోకాన్ని మిగిలించినారు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అలాంటి సందర్భంలో సృష్టికర్త అయినటువంటి దేవుడు యోసేపు పట్ల తాను చూపినటువంటి కృపను బట్టి, కనికరాన్ని బట్టి, కాపుదల సంరక్షణను బట్టి ఆయన ఆదరించబడినటువంటి విధానము, ఆదరించబడినటువంటి విధానములో నుంచే ఇదిగో కరువు కాటకాల ద్వారా ఇదిగో యోసేపు దగ్గరికి నడిపించబడినప్పుడు వారి యొక్క సమాచారము తెలుసుకొని యోసేపు తండ్రి యొక్క క్షేమాన్ని గురించి అడిగినటువంటి సందర్భము ఈ వాక్య భాగంకు ముందు మనం గమనిస్తాం. అట్టి సందర్భములోనే యోసేపు కనుగొన్నటువంటి సమాచారమును బట్టి యాకోబు ఇంకా బ్రతికి ఉన్నాడు, అయినప్పటికీ దుఃఖాన్ని, బాధను, సంతోషమును, నెమ్మదిని లేనటువంటి జీవితమును అనుభవిస్తూ ఉంటున్నాడు అనేటటువంటి విధానమును గ్రహించిన వాడై ఇదిగో క్షేమ సమాచారము వారి ద్వారా పంపించి, ఇదిగో నీ కుమారుడు బ్రతికే ఉన్నాడు అని సమాచారం పంపించి తన యొద్దకు తీసుకుని రావడానికి తన యొక్క రథములను కానీ బండ్లను కానీ పంపించినటువంటి సందర్భం మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అట్టి సందర్భంలో తన కుమారుడు ఎదిగినటువంటి స్థితిని బట్టి, తన కుమారుడు బ్రతికి ఉన్నాడు అనేటటువంటి సమాచారంను బట్టి, తన కుమారుని ఏ క్రూర మృగములు ఏమి చేయలేవు, ఏ ప్రమాదములు, ఏ అలవాటు నా కుమారుని నాశనానికి లోను చేయలేవు అనేటటువంటి ఆ ధైర్యాన్ని బట్టి ఆయన ఆదరించబడుతూ ఆయన పలుకుతున్నటువంటి మాట ఈ విధంగా ఉంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఈ దుఃఖములోను, ఈ బాధలోను, ఈ కన్నీళ్ళలోను, నెమ్మది లేని జీవితంలోను ఆదరించగలిగిన, ధైర్యపరచగలిగిన, నెమ్మదిని అందించగలిగిన సమాచారమును ఆయనకు అందవేసినట్లుగా మనం ఇరవై ఏడవ వచనంలో మనం చూస్తూ ఉంటున్నాం. అప్పుడు వారు యోసేపు తమతో చెప్పిన మాటలన్నిటినీ అతనితో చెప్పిరి. అతడు తన్ను ఎక్కించుకొని పోవుటకు యోసేపు పంపిన బండ్లను చూసినప్పుడు వారి తండ్రి అయిన యాకోబు ప్రాణము తెప్పరిల్లెను. ఈరోజు ప్రతి తల్లిదండ్రుల బట్టి, కుమారులను బట్టి జ్ఞాపకం చేయబడుతుంది ఈ మాట. నీ తల్లిదండ్రులు, నా తల్లిదండ్రులు ఎప్పుడు తెప్పరిల్ల చేస్తారు అంటే మనము క్షేమంగా ఉన్నాము అని సమాచారం విన్నప్పుడు, మనం దీవించబడుతున్నాము అనే సమాచారం విన్నప్పుడు, మనము అభివృద్ధి చెందుతున్నాము అనే సమాచారంను బట్టి, మనం ఎదుగుతున్నాము అనేటటువంటి సంతోషమును బట్టి ఈరోజు మన తల్లిదండ్రులు నెమ్మదిని అనుభవించగలుగుతున్నారు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే యోసే యోసేపును బట్టి యాకోబులో వచ్చినటువంటి ప్రతిస్పందన ఏంటి తెలుసా? ఇరవై ఎనిమిదో వచనం మనం జ్ఞాపకం చేస్తుంది. అప్పుడు ఇశ్రాయేలు, ఇంతే చాలు, ఆయన ఎంత గొప్పగా జ్ఞాపకం చేస్తు, నా కుమారుడైన యోసేపు ఇంకా బ్రతికి ఉన్నాడు, నేను చావక మునుపు వెళ్ళి అతనిని చూసేదనని. ఈరోజు ప్రతి తల్లిదండ్రి తాను చావక ముందు తన కుమారుడు ఎదగాలి అని, ఫలించాలి అని, అభివృద్ధి చెందాలి అని వారి నిస్వార్థమైనటువంటి వారి ఎదురుచూపులో ఉన్నటువంటి ఆ ఆకాంక్ష మనకు కనబడుతూ ఉంటున్నట్లుగా మనకు వ్యక్తం చేయబడుతూ ఉంటుంది. ఇంతే కదా మన తల్లిదండ్రులు మన నుంచి కోరుకుంటుంది. నీ కుమారుడు మంచోడండి, చెడు అలవాట్లు లేవండి, మంచి ప్రయోజకుడు అవుతాడు అండి, మంచి ఎదుగుదలని కుమారులో ఉందా ఉన్నది అండి అని మన చుట్టూన్నటువంటి వారు మన తల్లిదండ్రులతో పంచుకుంటున్నటువంటి ఇంతకంటే సంతోషం ఏమిటి? ఈరోజు సగటు మానవులుగా మనం మన తల్లిదండ్రులకు సంతోషాన్ని ఇవ్వగలుగుతున్నామా? ఆనందాన్ని ఇవ్వగలుగుతున్నామా? నెమ్మదిని ఇవ్వగలుగుతున్నామా? ఇలాంటి బిడ్డలుగా మనం ఎదుగుతూ ఉంటున్నాం. మన తల్లిదండ్రులు దుఃఖానికి లోనయ్యే విధంగా, కన్నీటికి లోనయ్యే విధంగా, మన చెడు ప్రవర్తనను బట్టి, చెడు క్రియలను బట్టి, చెడు వ్యసనాలను బట్టి, మనం జీవిస్తున్నటువంటి జీవితమును బట్టి, ఇదిగో మనము అర్ధాంతరంగా వాళ్ళ కళ్ళ ముంగట వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితిని బట్టి దుఃఖానికి, బాధకు గురి చేస్తూ ఉంటున్నామా? ఎలాంటి సంతోషాన్ని మన తల్లిదండ్రులకు మనం ఇవ్వగలుగుతున్నాము అనేది జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. ప్రియమైన విశ్వాస సమూహమా, ఉదయకాల సమయంలో మనము మన తల్లిదండ్రులకు నెమ్మదిని, సమాధానమును అనుభవించేటటువంటి సంతోషాన్ని ఇవ్వగలుగుతున్నామా? కన్న బిడ్డలుగా మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకోవాలి. మన నుంచి మన తల్లిదండ్రులు కోరుకుంటుంది ఇదే అని గౌరవించి వారిని సన్మానించి దీవించబడుటకు మనం ఈ మాటలను గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, సృష్టికర్తవైనటువంటి దేవుడు నీవు మా నుంచి సంతోషాన్ని, క్షేమాన్ని, అభివృద్ధిని, నీతిని, న్యాయాన్ని కోరుకుంటున్నటువంటి దేవుడవుగా ఉన్నావు. ఇదిగో మా తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు కూడా మేము అభివృద్ధి చెందాలి, ఆశీర్వదించబడాలి, ఇదిగో మంచిగా బ్రతకాలి అనేటటువంటి సంతోషము కంటే ఏది మాలో నుంచి కోరుకోవట్లేదు. ఆ విధంగా ప్రవర్తిస్తున్నామా, ప్రవర్తించలేమా? మమ్మల్ని మేము తెలుసుకోవడానికి, గ్రహించడానికి ఈ దిన వాగ్దానము మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఒకవేళ తెలిసో తెలియక మా మేము మా తల్లిదండ్రుల దుఃఖాన్ని, శోకాన్ని మిగిలించిన వారమైతే మమ్మల్ని మేము ఇదిగో పరిశీలించుకొని వారికి సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చేటటువంటి బిడ్డలుగా ఎదుగుటకు సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుండే దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.